ఎందుకు నువ్వు హామాను దగ్గర వంగావు? చిన్నపాటి మనుషుడే అండి, గేటు దగ్గర పాలకుడే, ద్వారపాలకుడు, గేటు దగ్గర గేటు మ్యాన్ అండి. ప్రధానమంత్రి వస్తుంటే వంగలేదు. నేను సాగిలపడను, నేను యూదుడను గనుక ఆ పని నేను చేయలేను, నేను చేయను. నా దేవునికి తప్ప నేను ఎవరికి సాగిలపడను. గౌరవించమంటే గౌరవిస్తా, నమస్కరించమంటే నమస్కరిస్తా, కానీ సాగిలపడి చేయను. అది నా దేవునికి మాత్రమే దక్కుతుంది. నేను వంగను. ఈ గేటు మీద ఉద్యోగం పోయినా పర్లేదు, నేను వంగను, నేను నమస్కరించను. మరి చిన్న విషయం దగ్గర నువ్వు ఎందుకు వంగిపోతున్నావు? జనాభా లెక్కలో మతం అనే ఒక ఆప్షన్ ఇచ్చాడుగా. ఇప్పుడు కులగణన జరుగుతుంది కదండి. ఆ కులగణలో మతం అనే ఒక ఆప్షన్ ఇచ్చాడుగా. ఆ ఆప్షన్లో ధైర్యంగా నువ్వు చెప్పగలవా నేను క్రైస్తవుడిని? చెప్పండి. క్రైస్తవుడు కానీ ఏ పాస్టర్ రేపు పొద్దున బైబిల్ పట్టుకునే హక్కు లేదు, పోతుంది. క్రైస్తవుడు కానీ ఎవడు కూడా రేపొద్దున మందిరాలకు వచ్చే ఛాన్స్ ఉండదు. మీ ఇళ్లల్లో బైబిల్ ఉండే ఛాన్స్ ఉండదు. కులగణన జరుగుతుందిగా, మతం అనే ఆప్షన్ ఉందిగా. ఆ ఆప్షన్లో I'm the Christian, నీ కులమేంటో చెప్పుకో. నువ్వు కమ్మ, రెడ్డ, కాప, ఉప్పర, మాదిగ, మాల చెప్పు. నీ మతం కూడా చెప్పు. రాయితీలు రావు, భ్రమపడొద్దు, వంగొద్దు. ప్రభుత్వ రాయితీల దగ్గర వంగొద్దు, నమస్కరించొద్దు, ప్రతిమకు మొక్కొద్దు. అగ్నిగుండములోకి వెళ్ళటానికైనా సిద్ధపడను కానీ ప్రతిమకు మొక్కొద్దు. అదిగో మొర్దెకై అనే చిన్నపాటి మనుషుడు వంగక నమస్కరింపకున్నాడు. ఈ దయ్యం పట్టింది, మనోడు వంగిపోయాడు, వంగిపోయాడు. దయ్యం పట్టిందండి. బలహీనపరచు దయ్యం పట్టగానే నడు వంగిపోయింది. ఓ నా సోదరుడా, సహోదరి, ఏ దురాశ దగ్గర నువ్వు వంగిపోయావు? ఏ అల్పమైన విషయం దగ్గర నువ్వు వంగిపోయావు? ఏ మనుషునికి నువ్వు తలొగ్గావు? దేనికి నమస్కరించకూడదు, దేనికి వంగకూడదు వంగావంటే అర్థమేంటో తెలుసునా? సాతాను బంధించి.
ప్రభుత్వ రాయితీలు కాడు, రాజకీయ నాయకులు ఇచ్చే బహుమానాల దగ్గర నువ్వు వంగిపోయావు. ఆ రాజకీయ నాయకులు ఇచ్చే బహుమానాల దగ్గర వంగే కదండి గెహాజీ కుష్ఠరోగం తెచ్చుకున్నాడు. ఆ నయమాను యొక్క బహుమానం ఆశించే కదా, ఆ రాజకీయ నాయకుల యొక్క బహుమానం ఆశించే కదా ఈ గెహాజీ కుష్ఠరోగం తెచ్చుకుంది. ఇలాంటి గెహాజీ లాంటి కుష్ఠరోగులు ఈనాటి క్రైస్తవ పాస్టర్లో ఎంతమంది ఉన్నారు? వారు ఉండరేగా. చరిత్ర కాలం చెల్లుతుంది. మోకాళ్ళ మీద దేవుని సన్నిధిలో వంగేవాడు దేవుని ఎదుట తప్ప మరి దేని ఎదుట వంగనివాడు. కానీ సాతాను పట్టినవాడు వంగిపోతున్నాడు. చిన్నపాటి దురాశ దగ్గర, అల్పమైన దాని దగ్గర వంగిపోతున్నవాడు. ఇంతకీ ఆమెను పట్టుకున్న దెయ్యం ఏమొచ్చిందండి? నడుం. నడుము అంటే ఏమన్నాను చెప్పండి అర్రా? మనసు. దెయ్యం పట్టినోడు మనసు వంగిపోద్ది. దయ్యం పట్టినవాడు మనసు వంగిపోతుంది. ఎక్కడ ఎక్కడ వంగిపోతుంది? శాంసన్కు దెలీల దగ్గర, స్త్రీ దగ్గర, ఇస్కరియోతు యూదాకు ధనం దగ్గర, జబదయికి సింహాసనాల దగ్గర. తన ఇద్దరు కొడుకులు సింహాసనాలు ఉంటే సేవకు పంపించేద్దంట ఈ తల్లి. ఒకడు కుడి పక్కన, ఒక ఎడం పక్కన ఉండాలంట ఈ తల్లికి. ఇద్దరు కొడుకులు ఇచ్చేద్దంట సేవకి. కానీ అయ్యగారు రైట్ హ్యాండ్, లెఫ్ట్ హ్యాండ్ వీళ్ళు వీళ్ళ కొడుకులే. జబదయి కావాల్సింది సింహాసనాలు, పక్క స్థానాలు. నువ్వెక్కడ వంగుతున్నావు? దేనికాడ వంగుతున్నావు? నీ మనస్సు దేనికాడ వంగింది? ఒక మనుషుడి దగ్గర వంగావా? రాజకీయ నాయకునిచ్చే బహుమానం దగ్గర వంగావా? అధికారం దగ్గర వంగావా? సింహాసనం దగ్గర వంగావా? పేరు ప్రఖ్యాతుల దగ్గర వంగావా? రాజీ పడిపోయిన వ్యక్తిత్వం నీలో ఉందంటే అర్థమేంటి తెలుసునా? నువ్వు సాతాను బంధకాల్లో ఉన్నావు. వంగొద్దు, నమస్కరించొద్దు. ఒక్క దేవునికి తప్ప, దేవుని చిత్తానికి తప్ప, ఉపదేశ క్రమానికి తప్ప మనము దేనికి వంగవలసినంత పని మనకు లేదు. మనము అబ్రహాము సంతానమై ఉన్నాం. కన్ను కుమారుని బలర్పించవలసిన వచ్చినా సరే అబ్రహాము రాజీ పడలేదు. ఒక్కడై ఉన్న కుమారుని దేవుని కీటానికి వెనదీయని వాడు ఎవరు? ఆ అబ్రహాము కుమార్తె. కానీ దెయ్యం పట్టి వంగిపోయింది. ఎక్కడ వంగిందిరా?
Cell phone దగ్గర, సొల్లు మాటల దగ్గర ఎక్కడ వంగింది? మనస్సు వంగింది. మనసు అంటే చాలా మందికి అర్థం తెలియదండి. మనసు అంటే ఏంటి? మనసు అంటే ఏంటండి? మనసు అంటే ఆలోచనలు, భావోద్వేగాలు, ఇవే మనసు అంటే. ఎప్పుడైతే ఈ సాతాను బంధించిందో మనస్సు అనే ఆలోచనలో భావోద్వేగాలతో మనసు వంగిపోయింది. ఆలోచనల్లో, భావోద్వేగాల్లో. అది ఒక మనిషి జీవితానికి, ఒక ఆత్మీయునికి ఆలోచన, భావోద్వేగం అనేది నడుము లాంటిది. చాలా జాగ్రత్తగానండి. ఆత్మీయ జీవితానికి వెన్నెముక ఏంటి? ఆలోచన, భావోద్వేగం. నీ ఆలోచన మీద దాడి చేస్తాడు అపవాది. నీ ఆలోచన మీద దాడి చేస్తాడు. నడుము అనేది శరీరానికి ఏ విధంగా ఉనికి పట్టావు, ఆధ్యాత్మిక జీవితానికి ఒక మనుషుడు పడటానికైనా, లేవ లేవటానికైనా, కృంగటానికైనా, పైకెత్తబడటానికైనా అతని ఆలోచన ముఖ్యమైనది. ఒకడు అత్యున్నత స్థాయికి వెళ్ళాడు, అతని ఆలోచన. ఒకడు పతనవస్థకు దిగజారిపోయాడు, అతని ఆలోచన. ఒకడు అపుస్తలత్వాన్ని పొందుకున్నాడు, అతని ఆలోచన. ఒకడు అపుస్తలత్వాన్ని పోగొట్టుకున్నాడు, అతని ఆలోచన. యూదా ఇస్కరియోతు తన అపుస్తలత్వాన్ని పోగొట్టుకున్నాడు, అతని ఆలోచన. అతను పోగొట్టుకున్న అపుస్తలత్వాన్ని పౌలు చేజిక్కించుకున్నాడు, అది అతని ఆలోచన. ఒకడు హెచ్చించబడ్డాడు, అతని ఆలోచన విధానం. ఒకడు భ్రష్టుడైపోయాడు, పతనమైపోయాడు, అతని ఆలోచన విధానం. ఒకడు సక్సెస్ అయ్యాడు, అతని ఆలోచన. ఒకడు పనికిరానుడైపోయాడు, అతని ఆలోచన. శరీరానికి ఉనికి పట్టు నడుము ఎలా ఉందో, ఒక మనుషుని జీవితానికి, ఒక మనుషుని జీవిత అత్యున్నతికైనా పతనవస్థకైనా ఆలోచన ముఖ్యం. అందుకే సైతాన్ ఏం చేస్తాడో తెలుసా? ఆ నడుము అనే మనసు, మనసు అంటే ఏమన్నాను? ఆలోచన, భావోద్వేగం. నీ ఆలోచన మీద దాడి చేస్తాడు, నీ భావోద్వేగాల మీద దాడి చేస్తాడు. ఎందుకు ఆ కూటానికి నువ్వు సక్సెస్ చేస్తే నీకు వచ్చేదేంట్రా? ఆడికి ఎంతమంది జనం వచ్చారని పేరు వస్తుందిరా బాబు, నువ్వెందుకు దాన్ని చేయాలి? ఇక్కడ మొదలెడతాడు. ఏంటి? హలో, ఆలోచన ఇక్కడ స్టార్ట్ అవుతుంది. ఆలోచన నీ భావోద్వేగాలు మార్చేస్తాడు, పాడైపోతాయి. ఎప్పుడు ఆలోచనలు వచ్చినప్పుడు జాగ్రత్తగా పరిశీలించాలి. ఆఖరికి ఈ మనస్సు అనే నడుము మీద దాడి చేసి, ఈ ఆలోచనల చేత ప్రేరేపించి ఏం చేశాడో తెలిసిన? ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయం రెండవ వచనం. ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయం రెండవ వచనం.
నన్ను లైవ్లో సౌండ్ ఎంత లేదంటున్నాను, చూడండి ఒకసారి.
మీరు వాటిని చేయుచు వాయుమండల సంబంధమైన అధిపతిని,
మీరు వాటిని చేయుచు వాయుమండల సంబంధమైన అధిపతిని అనగా అవిధేయులైన వారిని ఇప్పుడు ఇప్పుడు ప్రేరేపించు అంటే ఏంటి?
అనగా అవిధేయులైన వారిని ఇప్పుడు ప్రేరేపించు శక్తికి
ఆలోచింపచేయు శక్తికి అధిపతిని అనుసరించి వాడు ప్రేరేపిస్తున్నాడు.
ఈ ప్రపంచ ధర్మము చొప్పున.
ఆ శక్తికి అధిపతి అయిన వాడిని అనుసరించి ఈ ప్రపంచ ధర్మము చొప్పున నడుచుకుంటున్నారు. ఇప్పుడు నడుము వంగిపోయింది. నడుమంటే ఏమన్నాను? మొదటి పేతురు పత్రిక మొదటి అధ్యాయం పదమూడు వచ్చిన ప్రకారం మనస్సు మనసు మీద దాడి చేశాడు. మనసు వంగిపోయింది. శరీర కోరికల విషయమైన దగ్గర, తుచ్చమైన ఆశల దగ్గర ఈ నడుము వంగిపోయింది. వంగిపోవటం అంటే నడుము వంగిపోయింది. నడుము అంటే ఏమన్నాను? మనసు. మనసు అంటే ఏంటి? ఆలోచన. ఈ ఆలోచన చేత ప్రేరేపించి ఆఖరికి వాడు ఎక్కడ తీసుకెళ్ళాడో తెలుసండి? ఈ ప్రపంచ ధర్మము చొప్పున. ఏంటి? ఈ ప్రపంచ ధర్మం చొప్పున నడుచుకోవడానికి తీసుకెళ్ళాడంట. అంటే సాతాను బంధకాల్లో ఉన్నవాడు, సాతాను బంధకాల్లో ఉన్నవాడు చూడండి, ఆ సాతాను బంధకాల్లో ఉన్న అబ్రహాము కుమార్తె నడుము వంగిపోయింది. అంటే అన్నిటిలో రాజీ పడిపోయింది. వంగిపోయిన వ్యక్తిత్వం వచ్చేసింది. తనకిష్టమైన ప్రతిసార ప్రతి చోట వంగిపోతుంది. అదిగో నడుము పట్టి సాతాను బంధకాల్లో ఉన్న వ్యక్తి తనకిష్టమైన ప్రతి చోట వంగిపోతుంది. అంతేకాదు, ఆ మనస్సు మీద దాడి చేయటం వల్ల ఆ మనస్సు అనే నడుము వంగిపోయి ఆ మనస్సు నుండి వస్తున్న ఆలోచనల చేత ప్రేరేపించబడి ఈ ప్రపంచ ధర్మము చొప్పున అబ్రహాము కుమార్తె ఈ ప్రపంచ ధర్మం చొప్పున నడుచుకుంటామేంటి? అబ్రహాము కుమార్తె ఏ ధర్మం చొప్పున నడుచుకోవాలి? ఉపదేశ క్రమం చొప్పున నడుచుకోవాలి. ఆది అపొస్తలుల ఉపదేశ క్రమం చొప్పున నడుచుకోవాలి. కానీ అబ్రహాము కుమార్తె ప్రపంచ ధర్మం చొప్పున అవిధేయులైన వారిని ప్రేరేపించు శక్తికి, ఆలోచింపచేయు అవిధేయులైన వారిని ప్రేరేపించు శక్తికి, అంటే మనసుల ద్వారా ప్రేరేపించు శక్తికి అధిపతి అయిన అపవాదిని అనుసరించి ఈ ప్రపంచపు ధర్మము చొప్పున వారు చాలామంది క్రైస్తవులండి. వాక్యానుసారంగా నడుచుకునేవారు ఎంతమంది అండి? ఏయ్, ప్రపంచం ఏం చెప్పిందిరా? మన ఊరు కట్టుబాటు ఏంటిరా? మన గ్రామం కట్టుబాటు ఏంటి? మన పద్ధతి ఏంటి? మన ధర్మం ఏంటి? ప్రపంచ ధర్మం ఏంటి? ఈ ప్రపంచ ధర్మం చొప్పున నడుచుకుంటున్నారు తప్ప వాక్యోపదేశం చొప్పున నడుచుకుంటలేదు.
ఈ ప్రపంచ ధర్మం వేరు. ప్రభు అంటాడు, మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక అంటాడు. కానీ ఇప్పుడు దెయ్యం పట్టిన వాళ్ళు ఏమన్నా ఏం చేస్తారు? సాతాను బంధకాల్లో ఉన్నవాడు ఏమ ఏ ధర్మం చొప్పున నడుచుకుంటున్నాడు? ఈ ప్రపంచ ధర్మం చొప్పున. మంగళవారం పంపితే ఆడపిల్లని, బుధవారం పంపించకూడదు ఆడపిల్లని. ప్రపంచ ధర్మం. అమావాస్య పుణ్యం ప్రపంచ ధర్మం. ముహూర్తాలు ప్రపంచ ధర్మం. అన్ని సాంప్రదాయాలు ప్రపంచ ధర్మం. ప్రపంచ ధర్మం వేరు, ఉపదేశ క్రమపు ధర్మం వేరు, వాక్యోపదేశం వేరు. ఈ ప్రపంచ ధర్మం చొప్పున నడుచుకుంటున్నారంటే అర్థమేంటి తెలుసా? అలా ప్రేరేపిస్తుంది. వారి మనసుల మీద దాడి చేసి, వారి నడుములోని మనసులను వంచేసి, ఆలోచనను గురిచేసి ఈ ప్రపంచ ధర్మం చొప్పున నడుచుకుంటుంది. ఈ అబ్రహాం కుమార్తె కానీ ప్రపంచ ధర్మం చొప్పున నడుచుకుంటుంది. ప్రపంచ ధర్మం ఏంటి బాబు, మొగుడు చచ్చినట్టు మెల్లో లేవు, మూతికి లేవు, చిక్కాలు లేవు అంటున్నారు వీళ్ళు. అంటే ప్రపంచ ధర్మం ఒకటి ఏడిచచ్చింది కాలకే. ఈ ప్రపంచ ధర్మం వేరు, ఉపదేశ క్రమం వేరు. లోక మర్యాదను అనుసరించటం వేరు, ఉపదేశ క్రమాన్ని అనుసరించటం వేరు. ఇదిగో పద్దెనిమిది ఏండ్ల నుండి ఒక్క రోజా రెండు రోజులండి అబ్రహాము కుమార్తె రక్షింపబడి మారు మనసు పొంది నూతన జన్మ అనుభవం పొంది అబ్రహాము కుమార్తె ఉండి విశ్వాసులకు తండ్రికి పుట్టినదై ఉండి సాతాను బంధకాల్లో ఉంది. ఒక సంవత్సరం, రెండు సంవత్సరాలు, పద్దెనిమిది ఏండ్ల నుండి ఆ సాతాను బంధకాల్లో ఉండి మనస్సు అన్నిటి దగ్గర వంగికొట్టుకొని సాతాను ప్రేరేపణలకు, సాతాను ఆలోచనలకు లోబడిపోయి ఈ ప్రపంచ ధర్మం చొప్పున డ్యాన్స్ చేయటం మొదలుపెట్టారు. ఈ ప్రపంచ ధర్మం చొప్పున నడుచుకోవటం మొదలెట్టారు. ఇవన్నీ ఏంటనుకున్నారు? సాతాను బంధకాల్లో ఉన్నవాడు దెయ్యం పట్టిందని కూడా తెలియదండి. దెయ్యం పట్టిందని అనుకోరు. దెయ్యం పట్టదు, దెయ్యం పట్టిందని ఎవరికి తెలియదు. కానీ దెయ్యం పట్టింది, సాతాను బంధకాల్లో ఉన్నాడు అనటానికి రుజువు ఏంటంటే ఈ ప్రపంచ ధర్మం చొప్పున నడుచుకుంటాడు చూడు. ఈ ప్రపంచ ధర్మం చొప్పున నడుచుకునే ప్రతివాడు కూడా సాతాను బంధకాల్లో ఉన్నాడు. ఈ ప్రపంచ ధర్మం చొప్పున నడుచుకునేవాడు సాతాను బంధకాల్లో ఉన్నాడు. అన్నిటి దగ్గర రాజీ పడి వంగిపోయేవాడు సాతాను బంధకాల్లో ఉన్నాడు. ప్రతి చిన్నపాటి విషయం దగ్గర రాజీ పడిపోయి వంగిపోయేవాడు ఎవడో తెలుసా? సాతాను బంధకాల్లో ఉన్నాడు.